ఒక నాయకుడు, నేనైతే పేర్లు చెప్పను, నాయనైతే మాజీ మున్సిపల్ చైర్మన్ భర్త అన్నాడు. దాంతోపాటు నాది ఇంకొకటి కూడా ఉంది, హ్యాట్రిక్ కౌన్సిలర్. నేను మూడు సార్లు కౌన్సిలర్, నేను మూడు సార్లు కౌన్సిలర్ పలమనేరు మున్సిపాలిటీలో. పలమనేరు మున్సిపాలిటీ పుట్టినప్పటి నుంచి నేను కౌన్సిలర్. పలమనేరు మున్సిపాలిటీ ఉన్న రోజు నేను కౌన్సిలర్గా ఉంటా. ఇంకోటి నాకు చెప్పాడు, బౌండరీ యాదో ఎక్కడో తెలియదు అని చెప్పాడు. నేను డీలిమిటేషన్ మెంబర్ అండి. నేను మున్సిపాలిటీ డీలిమిటేషన్ చేసేటప్పుడు ఏ బౌండరీ ఎక్కడ ఏ అన్నీ నాకు ఈ పలమనేరు మున్సిపాలిటీ మొత్తం తెలుసు. తెలుసు కాబట్టే నేను మూడు సార్లు కౌన్సిలర్ అయినా. నువ్వు పలమనేరు పలమనేరుకు వచ్చేటప్పటికే నేను కౌన్సిలర్. నువ్వు పలమ ఆడ ఊరు ఏదో ఊరు అది ఆ ఊరు ఒడ్డు నుంచి వచ్చేటప్పటికే నేను కౌన్సిలర్ అయిపోయినా. ఇక్కడ పందేరుపల్లి ఒడ్డు నుంచి వచ్చినప్పుడే నేను కౌన్సిలర్ అయినా. నాకు బౌండరీ దగ్గర నేను ఎట్లా కౌన్సిలర్ అయింటాను? రెండు సార్లు మెజార్టీతో మంచి మెజార్టీ, భారీ మెజార్టీ గెలిచిన నేను టౌన్లో కూడా. మూడోసారి ఇనామనేసి నేను బౌండరీ తెలుగులో కౌన్సిలర్ అయిపోతామా? బౌండరీ తెలుగులో మున్సిపల్ చైర్మన్ అయిపోతామా? బౌండరీ తెలుసుకున్నాక కార్పొరేషన్ చైర్మన్ అయిపోతానా? వ్యక్తిగతంగా మాట్లాడొద్దు. అదేదో రీళ్ళు ఒకటి పెడతాను వరుసగా పది అది పదేళ్ళు పెడతానే ఉండవు పది సంవత్సరాలు.